Microbiome, probiotics, gut health ఈ పదాలని మనం వింటూ వస్తున్నాం. ఇవేవో కొత్తవి అని మీరు అనుకోవద్దు. మనకి ఒకసారి మీరు రివైజ్ చేసుకుంటే కనుక చాలామంది చెప్పేవాళ్ళు, పిల్లల్ని బురదలో ఆడుకోనివ్వాలి, పిల్లల్ని మట్టిలో ఆడుకోనివ్వాలి, ఆడుకుంటే వాళ్ళకి ఇమ్యూనిటీ పెరుగుతుంది అని. సో దాన్ని అప్పుడు చెప్పడం అయితే చెప్పారు, కానీ దాని వెనుక ఉన్న బ్యాక్గ్రౌండ్ అయితే సైంటిఫిక్గా అర్థం కాలేదు. కారణం ఏంటి అంటే microbiome. సో మన ప్రకృతిలో, భూమిలో, మట్టిలో, లేకపోతే మొక్కల్లో, ఈ గాలిలో ఏదైతే microbiome ఉంటుందో మన శరీరంలో కూడా అలాగే microbiome ఉంటుంది. అది 38 ట్రిలియన్ microbiome అనుకుంటుంది. 30 ట్రిలియన్ సెల్స్ ఉంటాయి మన శరీరంలో. సో అంత ఎక్కువ microbiome, మనం సెల్స్ కన్నా కూడా microbiome తో తయారయ్యాం. సో ఇది ప్రాపర్గా మెయింటైన్ అవ్వగలిగితే మనం హెల్తీగా ఉంటాం. సో అందుకే మనకు అప్పుడే చెప్పారు పెద్దలు. సో ఇది కొత్త విషయం అయితే కాదు. So gut health, microbiome, probiotics ఇవన్నీ సక్రమంగా ఉండాలి అంటే మనం చేయాల్సింది ఏంటంటే probiotics తినేటటువంటి ఆహార పదార్థాలను ఇవ్వాలి. అంటే prebiotics అంటారు దాన్ని, ఆ ఫుడ్ని. అంటే కూరగాయలు, ఆకుకూరలు, అంటే ఈ ఫైబర్ ఎక్కువగా ఉండేటటువంటి పదార్థాలు మనం ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. అంతేకాకుండా కొన్ని రకాలైనటువంటి fermented foods, probiotic rich foods మనం తీసుకోవాలి. అంటే ఊరబెట్టిన లేదా ఫెర్మెంట్ చేసినటువంటి ఆహార పదార్థాలు, ఊరబెట్టిన ఉసిరికాయలు అనుకోండి. సో ఇలా చాలా ఉన్నాయి, బీట్ కావాల్స్ అని రకరకాల మనం GOMATA nutrition health education YouTube ఛానల్లో పెట్టాం. సో ఇవి తీసుకోవడం ద్వారా మనకు అప్పుడప్పుడు కొన్ని సప్లిమెంట్స్ అవసరం అవుతాయి. మన వ్యాధులను ఆధారంగా చేసుకొని ఆ probiotics మనం తీసుకోవడం ద్వారా ఆ వ్యాధులను తగ్గించుకోవచ్చు. అలా కూడా మనం మన probiotics మనం పెంచుకోవచ్చు, మన గట్ హెల్త్ని.